Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా, Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా. కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే. నీ కురులను చక్కగా దువ్వి ఆ జడకు కుప్పెలు పెట్టి, నీ కురులను చక్కగా దువ్వి ఆ జడకు కుప్పెలు పెట్టి, పాపిట బిళ్ళను పెట్టి నేను సింగారించగరావే, పాపిట బిళ్ళను పెట్టి నేను సింగారించగరావే. Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే. నీ నుదుటిన కుంకుమ పెట్టు, నీ కనులకు కాటుక పెట్టి, నీ నుదుటిన కుంకుమ బొట్టు, నీ కనులకు కాటుక పెట్టి, దాగుడు మూతలు మాని నా దరికి చేరగరావే, దాగుడు మూతలు మాని నా దరికి చేరగరావే. Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే. నీ కాలికి గజ్జలు కట్టి సిరి సిరి మువ్వలు మ్రోగా, నీ కాలికి గజ్జలు కట్టి సిరి సిరి మువ్వలు మ్రోగా, చిరు చిరు నవ్వుల రావే మా సిరి మా లక్ష్మీ రావే, చిరు చిరు నవ్వుల రావే మా సిరి మా లక్ష్మీ రావే. Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే. నీ చేతికి చిలుకను ఇచ్చి కైదండల నిన్ను మోసి, నీ చేతికి చిలుకను ఇచ్చి కైదండల నిన్ను మోసి, కోవెల చుట్టేమమ్మ చిరు చుట్టూ చేసేమమ్మ, కోవెల చుట్టేమమ్మ చిరు చుట్టూ చేసేమమ్మ.
ఓం రాజరాజేశ్వర్యై నమః. ఓం కుమార్యై నమః. ఓం శివపూజితతత్పరాయై నమః. ఓం పరామేశ్యై నమః. ఓం భక్తకల్పవృక్షదాయ నమః. ఓం జ్ఞాననిలయాయ నమః. ఓం బ్రహ్మా విష్ణు శివాత్మికాయ నమః. నమో నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః.
Vasavi బాలారావే నిన్నెత్తుకుందురావమ్మా, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే, కుసుమా శ్రేష్ఠి తనయి కౌసుంబి పుత్రి రావే.
ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విమూర్త్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాసేకుమార్యాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం నమః, ఓం ధన్యాయ నమః, ఓం హిరణ్యాయ నమః, ఓం స్వధాయ నమః, ఓం నిత్యపుష్టాయ నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం నిత్యై నమః, ఓం దీప్తాయ నమః, ఓం వసుధాయ నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాయ నమః, ఓం కాంతాయ నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం క్రోధసంభవాయ నమః, ఓం అనుగ్రహప్రదాయ నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయ నమః, ఓం హరివల్లభాయ నమః, ఓం అశోకాయ నమః, ఓం అమృతాయ నమః, ఓం దీప్తాయ నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయ నమః, ఓం కరుణాయ నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయ నమః, ఓం పద్మహస్తాయ నమః, ఓం పద్మాక్ష్యై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయ నమః, ఓం పద్మముఖ్యై నమః, ఓం పద్మనాభప్రియాయ నమః, ఓం రమాయ నమః, ఓం పద్మమాలధరాయ నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, నమః, ఓం హరిణ్యై నమః, ఓం ప్రేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యవత్యై నమః, ఓం సిద్ధయై నమః, ఓం స్త్రైక్యసౌమ్యాయ నమః, ఓం శుభప్రదాయ నమః, ఓం నృపమేవాత్మనందాయ నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం వసుప్రదాయ నమః, ఓం శుభా ఓం శుభాయ నమః, ఓం హిరణ్యప్రాకారాయ నమః, ఓం సముద్రతనయాయ నమః, ఓం జయాయ నమః, ఓం మంగళాదేవ్యై నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం ప్రసన్నాక్ష్యై నమః, ఓం నారాయణ సమాశ్రితాయ నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం సర్వోపద్రవారిణ్యై నమః, ఓం నవదుర్గాయై నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం బ్రహ్మా విష్ణుశివాత్మికాయై నమః, ఓం త్రికాలాగ్నిసంపన్నాయై నమః, ఓం భువనేశ్వర్యై నమః, ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమో నమః.
దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభా చతుర్బాహు సమన్విత ప్రాణస్వరూప పాషాఢ్య క్రోధాకారముఖోజ్వల మనోరూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిదానందమా పూర్ణం బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికర సుప్రచ కురువింద మనశ్రేణి గతకోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ చరితరస్థల శోభిత ముఖచంద్ర కళనిభావ మృగనాభి విశేషక వదన స్మరణ మాంగళ్య గృహతోరణ కిరీట లక్ష్మీ పరివాహ చలన్మీనావలోచన
దగ్గరికి వెళ్ళు, అక్కడ థర్టీ సిక్స్.
నాసారండ విరాజిత కాలాకాంతి తిరస్కారి నాసాభరణ కర్పూర కదంబ మంజరి కర్ణపూర మనోహర తాటంక యుగళీభూత తపోరూపమండల పద్మరాగ శిలాకనికా పరి.
సిద్ధిద్వారా యజమానస్య వ్యాపార ఉద్యోగాదినదినాభివృద్ధి.
తదాస్తు. మనోవాంఛాఫలసిద్ధిరస్తు. యజమానస్య ధర్మపత్న్యాః జన్మదినపర్వదినేన శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతీ స్వరూపిణీ శ్రీ వాసవి kanyakaparameshwari దేవి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు తథాస్తు. అన్యోన్య దాంపత్య ఫలసిద్ధిరస్తు తథాస్తు. ధనం ధాన్యం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.